అందరికీ శుభోదయం. ఈరోజు మనం ఇంకొక కథ గురించి తెలుసుకోబోతున్నాం. పూర్వం కైలాసపురంలో ఆనందయ్య అనే ఒక వ్యక్తి ఒంటరిగా నివసించేవాడు. అడవిలో కట్టెలు కొట్టి వాటిని పట్నంలో అమ్మి తన పొట్ట నింపుకునేవాడు. తన పేరులో ఉన్న ఆనందం నిజ జీవితంలో లేదని ఎప్పుడూ బాధపడుతూ ఉండేవాడు. ఓసారి ఏడుస్తూ, దేవుడా, నా కష్టాల్ని తీర్చే మార్గం చూపవా అని వేడుకున్నాడు. ఇంతలోనే కాస్త దూరాన ఓ పెద్ద మెరుపు ఆకాశం నుంచి భూమి మీదకు వచ్చి పడింది. భయం భయంగా అక్కడికి వెళ్ళి చూస్తే ఓ పెట్టె కనిపించింది. దాన్ని తెరిచేలోగా ఆకాశవాణి, ఈ పెట్టెలో నీకు ఒక బంగారు నాణ్యం దొరుకుతుంది, దాన్ని తీస్తే నీకు ఇంకొకటి దొరుకుతుంది, ఇలా చెయ్యి పెట్టిన ప్రతిసారి ఒకటి తప్పకుండా దొరుకుతుంది, నీకు కావలసినవన్నీ తీసుకున్నాక ఆ పెట్టెను నదిలో నిమజ్జనం చెయ్యి. అయితే ఒక్క విషయం గుర్తుపెట్టుకో, నాణ్యం తీయడం ఆపిన కొన్ని క్షణాల్లోనే పెట్టె తన శక్తిని కోల్పోతుంది. ఒకసారి ఆపాక ఎట్టి పరిస్థితుల్లోనూ తిరిగి నాణ్యాలను ఇవ్వదు అని చెప్పింది. ఆనందయ్య సంతోషంతో ఆ పెట్టెను ఇంటికి తీసుకువెళ్ళాడు. దాన్ని తెరిచి చూస్తే ఒక నాణ్యం కనిపించింది. దాన్ని బయటకు తీయగానే ఆ స్థానంలో మరో నాణ్యం ప్రత్యక్షమైంది. ఇలా తీసిన కొద్దీ నాణ్యాలు వస్తూనే ఉన్నాయి. వచ్చిన కొద్దీ ఆనందయ్య తీస్తూనే ఉన్నాడు. ఒకసారి ఆపితే నాణ్యాలు రావని ఆకలి వేసినా తినడానికి లేవలేదు, దాహమైనా నీళ్లు తాగలేదు. ఇలా కొన్ని రోజుల వరకు నిద్రాహారాలు మాని ఈ పనిలోనే ఉన్నాడు. అప్పటికే కుప్పలు కుప్పలుగా నాణ్యాలు పోగయ్యాయి. అయినా ఆనందయ్య ఆశ తీరలేదు, ఇంకా కొనసాగించాడు. రోజుల తరబడి ఆహారం, నీరు, నిద్ర లేకపోవడంతో చివరకు నాణ్యాలన్నీ తీసేందుకు సైతం ఓపిక లేక పెట్టవద్దని కుప్పకూలిపోయి ప్రాణాలను విడిచిపెట్టాడు.